హాయ్ ఫ్రెండ్స్, మీ కంటి చూపు మందగించిందా? ఈ రోజు నుంచే ఈ ఐదింటిని తినడం ప్రారంభించండి. డిజిటల్ యుగంలో ప్రజల కళ్ళు ఎక్కువగా దెబ్బతింటున్నాయి. పెద్దలకే కాదు, పిల్లలకు కూడా కళ్ళద్దాలు ధరించే పరిస్థితి పెరుగుతోంది. మీకు లేదా మీ కుటుంబంలో ఎవరికైనా కంటి చూపు మసకబారినా లేదా మందగించినా ఈ ఐదు డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల సహజమైన పద్ధతిలో కంటి చూపు మెరుగుపడుతుంది. నంబర్ వన్, బాదాంలోని ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు కళ్ళల్లో తేమను నిలుపుకోవడానికి, డ్రై ఐ సిండ్రోమ్ నుండి రక్షించడానికి సహాయపడతాయి. నంబర్ టూ, పిస్తా పప్పు హానికరమైన కాంతి తరంగాల నుంచి రక్షిస్తుంది, కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే కంటి శుక్లం ప్రమాదాన్ని తగ్గిస్తుందని నమ్ముతారు. నంబర్ త్రీ, జీడిపప్పు రుచికరమైనది మాత్రమే కాదు, రెటీనా ఆరోగ్యానికి అవసరమైన జింక్ వంటి ముఖ్యమైన ఖనిజాలతో సమృద్ధిగా ఉంటుందని చెబుతారు. నంబర్ ఫోర్, వాల్నట్స్ కంటి కణపొర నిర్మాణం, నిర్వహణకు తోడ్పడతాయి, కళ్ళ మంటను తగ్గిస్తాయి. అలాగే కళ్ళల్లో రక్త ప్రసారాన్ని మెరుగుపరుస్తాయి. నంబర్ ఫైవ్, ఖర్జూరం ఆరోగ్యకరమైన దృష్టిని పెంపొందించేలా చేస్తుంది, రేచీకటిని నివారిస్తుంది మరియు కంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుందని నమ్ముతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.